సో సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఈ రోజు అయితే 4,000 కోట్లు పంటల బీమా పథకం కింద రిలీజ్ చేసింది. ఈ పంటల బీమా పథకం అంటే ఏంటి? సో ఇది ప్రధానమంత్రి fasal bima yojana. సో ఇది క్రాప్ ఇన్సూరెన్స్ అనే ప్రోగ్రామ్ అండి. సో మీ పంటలు దేనివల్ల అయినా సరే లైక్ వరదల వల్ల కానీ, వర్షాలు పడకపోవడం వల్ల కానీ, రోగాలు రావడం వల్ల కానీ, వేరే ఏ కారణాల చేతైనా సరే మీ పంటకు నష్టం కలిగితే మీరైతే ఈ ఇన్సూరెన్స్ అనేది అప్లై చేసుకోవచ్చండి. గవర్నమెంట్ తక్కువ ప్రీమియంతో కట్టేసి మీరైతే అప్లై చేసుకోవచ్చు. అది ఎలా అప్లై చేసుకోవాలి, మనం ఏ విధంగా రిజిస్టర్ చేసుకోవాలని నేను కంప్లీట్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా మొత్తం ఈ వీడియో మొత్తం చూడండి. హాయ్ అండి, నా పేరు Raja, welcome to my YouTube channel.
Hi అండి, ఈ వీడియోలో మనమైతే ప్రధానమంత్రి fasal bima yojana అంటే క్రాప్ ఇన్సూరెన్స్ అండి. ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, సో ఆల్రెడీ మీరు రిజిస్టర్ చేసుకోంటే ఎలా చెక్ చేసుకోవాలి. సో నిన్నే మనకి సెంట్రల్ గవర్నమెంట్ అనేది 3,900 కోట్లు అయితే దీని కింద అయితే రిలీజ్ చేసిందండి. సో ఏదైనా పంటలు కానీ మనకి వర్షాల వల్ల కానీ వరదల వల్ల కానీ లేకంటే వర్షాలు పడకపోవడం వల్ల మనకి దెబ్బతింటే మాత్రం మన గవర్నమెంట్ అనేది ఇన్సూరెన్స్ ద్వారా మనకి అమౌంట్ అనేది ఇస్తుందండి, ఫుల్ అమౌంట్. మనం ఒక 2% అమౌంట్ అనేది మనం పే చేస్తే చాలు ప్రీమియం అనేది. సో ఈ వీడియోలో మనం ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, ఎలా మన ఇన్సూరెన్స్ని చెక్ చేసుకోవాలని నేను step by step process explain చేస్తాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో మనకి ఇలా ఫస్ట్ అయితే గూగుల్లోకి వెళ్ళి PMFB అంటే fasal bima yojana కాబట్టి pmfby అని చెప్పి టైప్ చేస్తే ఇలాగ వెబ్సైట్ వస్తుందండి. ప్రధానమంత్రి fasal bima yojana అనేది క్రాప్ ఇన్సూరెన్స్ అనేది, దీనిపైన క్లిక్ చేయండి. సో ఇలా క్లిక్ చేసిన తర్వాత మనకి సో ఈ విధంగా అయితే కనిపిస్తుంది అండి. Farmer corner, insurance premium calculator and application status. So ఇది హెల్ప్ లైన్ నెంబర్ అండి. ఈ కృషి రక్షక పోర్టల్ అనేది మనకి ఏదైనా సరే మన క్రాప్ అనేది వర్షాల వల్ల కానీ, లేకుంటే తుఫాన్ వల్ల కానీ, ఇంకా వర్షాలు పడకపోవడం వల్ల కానీ, లేకంటే రోగాలు కానీ అలాంటివి ఏదన్నా వచ్చి డ్యామేజ్ అయింటే మనం ఇక్కడ దీని ద్వారా ఈ నెంబర్కి అనేది హెల్ప్ లైన్ నెంబర్ అనేది ఒకటి ఉంటుందండి. వాళ్ళకి మనం రిపోర్ట్ చేస్తే వాళ్ళే చెక్ చేసుకుంటారు. మనకి ఇన్సూరెన్స్ అనేది వెంటనే మన బ్యాంక్ అకౌంట్కి అనేది వేసేస్తారండి. సో ఇక్కడ మనం ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, ఇక్కడ ఫార్మర్ కార్నర్ ఉంది కదా, సో ఈ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత ఫార్మర్ కార్నర్ పైన క్లిక్ చేద్దాం. సో కొత్తగా ఎవరైతే రిజిస్టర్ చేసుకోవాలనుకుంటే ఈ విధంగా రిజిస్టర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను లాగిన్ విత్ ఫార్మర్ ఉంది, ఆల్రెడీ రిజిస్టర్ అయిన వాళ్ళది. జస్ట్ మీకు PM Kisan ఉంది కదా, వాళ్ళు ఈజీగా అయితే రిజిస్టర్ చేసుకోవచ్చు. ఈ మొబైల్ నెంబర్ ఇక్కడ నేను ఒక నెంబర్ అయితే టైప్ చేస్తున్నా. సో ఇక్కడ ఉన్న క్యాప్చా అనేది ఎంటర్ చేయండి. సో ఇక్కడ ఎంటర్ చేస్తే మీ మొబైల్ నెంబర్కి ఓకే క్యాప్చా ఇన్వాలిడ్ వచ్చింది.
సో ఇలా క్యాప్సీ కొడితే మీ నెంబర్కి అనేది ఓటీపీ వస్తుందండి. సో ఓటీపీ అనేది మీరు ఎంటర్ చేస్తే మీ మొబైల్కి అనేది ఓటీపీ వస్తుంది. సో ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేయండి ఇక్కడ. సో మనకి మొబైల్ నెంబర్కి ఏదైతే ఓటీపీ వస్తుందో ఆ ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. సో ఇలా ఎంటర్ చేస్తే సో ఇక్కడ మీకు డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయండి. ఫార్మర్ డీటెయిల్స్ ఏంటి, ఆధార్ నెంబరు, వాళ్ళు ఎక్కడ అనేది మన ఆల్రెడీ రిజిస్టర్ అయిన వాళ్ళకి ఇది డీటెయిల్స్ వస్తాయి. సో మీరు ఆల్రెడీ ఇన్సూరెన్స్ పాలసీ ఏదైనా అప్లై చేసుకుంటే ఏడైతే వస్తుందండి. సో మీరు ఆల్రెడీ ప్రీవియస్గా ఎవరైతే ఇన్సూరెన్స్ పాలసీ అప్లై చేసుకుంటే వాళ్ళదైతే ఇక్కడ ఈ ఫార్మర్కి అయితే ఎటువంటి ఇన్సూరెన్స్ అనేది అప్లై చేసుకోలేదు చూడండి. సో ఈ విధంగా వాళ్ళ బ్యాంక్ అకౌంట్ ఇలా అన్ని డీటెయిల్స్ అనేది క్లియర్గా చూపిస్తుందండి. సో మీరు కొత్తగా ఇప్పుడు ఆల్రెడీ మీరు రిజిస్టర్ అయిపోయారు, మీరు కొత్తగా రిజిస్టర్ చేసుకోవాలంటే ఇక్కడ అప్లై ఫర్ ఇన్సూరెన్స్ ఉంది కదా. సో అప్లై ఫర్ ఇన్సూరెన్స్ దగ్గర మీరు క్లిక్ చేస్తే ఈ డీటెయిల్స్ అన్నీ వస్తుందండి. సో మీరు ఏ అంటే ఇక్కడ స్కీమ్ అనేది ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఇక్కడ రెండు ఉన్నాయి. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అనేది క్రాప్ ఇన్సూరెన్స్ అండి. క్రాప్ ఇన్సూరెన్స్ అంటే మనకి ప్యాడీ కానీ ఇలాంటి వాటికంతా లైక్ మొక్కజొన్న ఇలాంటి ఉన్నాయి కదా, ఇలాంటి వాటికన్నిటికీ వర్తిస్తుంది. ఈ వెదర్ బేస్డ్ అనేది ఇది ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనకి దీనికి డిఫరెన్స్ ఏంటంటే, వెదర్ బేస్డ్ క్రాప్ ఇన్సూరెన్స్ స్కీమ్కి డిఫరెన్స్ ఏంటంటే ఇది ఆటోమేటిక్గా తీసుకుంటుంది, మనం ఎటువంటి రిపోర్ట్ చేయాల్సిన పనిలే. ఇది వెదర్ బేస్డ్ క్రాప్ ఇన్సూరెన్స్ చేసుకుంటే ఇది మాత్రం మనకి మాన్యువల్గా వాళ్ళు వచ్చి సర్వే చేస్తారండి. మనకి ఏదైనా పంట నష్టం జరిగితే ఇన్సూరెన్స్ కంపెనీకి ఆ నెంబర్ ఉంది కదా, దానికి ఇన్ఫార్మ్ చేస్తే ఆ పర్టికులర్ ఇన్సూరెన్స్ కంపెనీ వచ్చి వెరిఫై చేస్తారు నిజంగా వీళ్ళకి పంట నష్టం జరిగిందని. ఈ వెదర్ బేస్డ్ అనేది ఆటోమేటిక్ అండి. ఇప్పుడు మన ఏరియాలో వర్షాలు ఎక్కువ పడ్డాయి లేకపోతే ఎండలు ఎక్కువ ఉన్నాయి, ఇది ఆటోమేటిక్గా శాటిలైట్ ద్వారా ఇమేజెస్ అనేది తీసుకుంటుందండి. మనం ఎటువంటి ఇక్కడ మనకి రిపోర్ట్ చేయాల్సిన పని లేదు, ఈ ఆటోమేటిక్గా అనేది అదే తీసుకుంటుంది. సో ఆటోమేటిక్గా అమౌంట్ అనేది మనకి అకౌంట్లో అనేది ఎంత నష్టం జరిగిందో అది శాటిలైట్ ఇమేజ్ ద్వారా తీసుకొని అంచనా వేసుకొని మనకి అనేది అకౌంట్లో పడుతుందండి. ఇక్కడ నేను ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన గురించి చూస్తున్నా. సో నేను ఇన్సూరెన్స్ అప్లై చేసుకోవాలంటే మీ పాస్బుక్లో ఉన్న పేరు యాజ్ it is అనేది టైప్ చేసుకోవాలి. సో ఇక్కడ ఈ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి చూడండి, మనకు సంబంధించిన డీటెయిల్స్. సో ఎక్కడ ఏంటి. సో తర్వాత నెక్స్ట్కి వెళ్తే సో ఇక్కడ చూడండి మన బ్యాంక్ డీటెయిల్, తర్వాత నెక్స్ట్కి వెళ్తే క్రాప్, ఏ క్రాప్ అనేది ల్యాండ్ డీటెయిల్స్ అన్ని ఇక్కడ చూపిస్తుంది.
సో మన ఈ ల్యాండ్ డీటెయిల్స్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో మన క్రాప్స్ అనేది ఏ క్రాప్స్ వేసాం ఇక్కడ చూడండి, ఇక్కడ సెలెక్ట్ your crops ఉంది కదా. సో రాగి కానీ, రెడ్ గ్రామ్ కానీ, ప్యాడీ, ఈ మూడు అయితే ఉన్నాయండి. ఈ క్రాప్స్ సెలెక్ట్ చేసుకుంటే మనం ప్యాడీ ఎంత ల్యాండ్లో వేసాం, మన దానికి సంబంధించిన సర్వే నెంబర్ కానీ ఖాతా నెంబర్ కానీ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. అది వెరిఫై చేస్తే నిజంగా ఆ సర్వే నెంబర్లో అది ఉందా లేదా అని మనకు చూపిస్తుంది ఆటోమేటిక్గా. సో ఇక్కడ ఎప్పుడు మనం దాన్ని నాట్లు వేస్తాం అనేది ఆ డేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలండి ఖచ్చితంగా. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి అమౌంట్, ఇక్కడ టోటల్ మనకి ఇన్సూరెన్స్ అనేది 1,05,000 అనేది అమౌంట్ అనేది ఇస్తారండి. సపోజ్ మనం ఒక ఎకరాలో ల్యాండ్ వేసాం, అంటే ప్యాడీ వేసాం. సో దీనికి దాని ఆ వాల్యూ మొత్తం 1 లక్ష ఉంది అనుకోండి, మీరు దాంట్లో 2% కట్టాలి. 2% అంటే లక్షలో 2,000 అమౌంట్ మీరు ప్రీమియం కింద చెల్లిస్తే, ఒకవేళ మీకు క్రాప్ అనేది ఏదో ఒక దాని వల్ల, వర్షాల వల్ల కానీ లేకంటే ఏదైనా రోగాల వల్ల సరిగ్గా రాకపోతే మీకు ఈ టోటల్ అమౌంట్ అనేది మీకు ఎంత శాతం అనేది నష్టం జరిగిందో దాంట్లో అమౌంట్ అనేది ఇస్తుంది. ఒకసారి మొత్తం ఇప్పుడు వర్షాలు వచ్చి వరదలు వచ్చి మొత్తం కొట్టుకుపోయింది అనుకోండి, అలాంటప్పుడు 100% అనేది ఇన్సూరెన్స్ అనేది ఇచ్చేస్తుందండి. ఈ విధంగా అనేది మీరు ఇక్కడ చూపిస్తుంది కదా, ఈ విధంగా మీరైతే ఇన్సూరెన్స్ అనేది అప్లై చేసుకోవాలి, అంటే ఆల్రెడీ రిజిస్టర్ అయిన వాళ్ళు. సో ఇటు నెక్స్ట్ స్టెప్కి వెళ్తే ఓకే, ఇక్కడ మనం ఇక్కడ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయలేదు కాబట్టి వీటికి మాత్రం మీరు ఎలా రిపోర్ట్ చేయాలని నేను తర్వాత చెప్తాను. సో ఇప్పుడైతే మన ఇన్సూరెన్స్ అనేది ఈ విధంగా అయితే మనం ఈ దాంట్లో అప్లై చేసుకోవాలండి. మనం కొత్తగా రిజిస్టర్ అవ్వాలి అనుకుంటే ఫార్మర్ డీటెయిల్స్ అనేది ఇక్కడ రిజిస్టర్ అనే, సో ఇప్పుడు ఇక్కడ నెక్స్ట్ ఏంటంటే మీరు ఎలా అనేది ఇప్పుడు సపోజ్ మీకు పంట నష్టం జరిగింది, మీరు ఎలా రిపోర్ట్ చేయాలంటే ఇది ఉంది కదా కృషి రాష్ట్ర, దీనిలో హెల్ప్ లైన్ నెంబర్ అనేది ఉంటుంది. ఆ హెల్ప్ లైన్ నెంబర్కి రిపోర్ట్ చేస్తే వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడ వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదా అండి మీకు పైన, ఆ హెల్ప్ లైన్ 13447 అనేది. సో ఈ 14447 అనే హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేస్తే డైరెక్ట్గా వాళ్ళు ఇన్సూరెన్స్ వాళ్ళు వచ్చి వెరిఫై చేస్తారండి మీకు నిజంగా నష్టం జరిగింది, ఎంత నష్టం జరిగింది అనేది. సో ఈ వాట్సాప్ నెంబర్ కూడా మీరు ఫొటోస్, మీ ఇన్సూరెన్స్ ఉంటుంది కదా ఐడి, ఆ నెంబర్ అనేది మీరు పెడితే వాళ్ళైతే మీకు రిపోర్ట్ ఇస్తారు. ఈ విధంగా ఫోన్లో ఇక్కడ చూడండి, ఇక్కడ ఫోన్లో కనిపిస్తుంది కదా పాలసీ స్టేటస్, ఇన్సూరెన్స్ పాలసీ, ఆ స్టేటస్ ఏంటో మన ఈ హెల్ప్ లైన్ నెంబర్కి 14447 అనేది ఈ నెంబర్కి కాల్ చేస్తే మన డీటెయిల్స్ అనేది చెప్తే వాళ్ళు ఈ విధంగా మనకి ఇన్సూరెన్స్ అనేది నెక్స్ట్ ప్రాసెస్ అనేది ఎలా చేయాలని చూపిస్తారండి. సో ఇది సో ఇన్సూరెన్స్ ఎలా క్యాలిక్యులేట్ చేయాలో మనం ఇక్కడ చూస్తే ఇక్కడ crop, year, scheme, weather based. So మీరు డిస్ట్రిక్ట్ ఎలా సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ చూడండి బనానా, బ్రింజాలు ఇవన్నీ వస్తాయి, టమోటా. సో వీటికి ఎన్ని హెక్టార్లో ఉంది అంటే ల్యాండ్ సెలెక్ట్ చేసుకుంటే ఇవి ఎంత ఇన్సూరెన్స్ కట్టాలనేది ఇక్కడ చూపిస్తుంది. సో ఇది.
కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్గా నేను ఏదైనా వీడియోస్ చేస్తే మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా అయితే వెంటనే వచ్చేస్తాయండి. Thank you so much.